చేసుకుంటూ మీటింగ్లు పెడుతున్నారు మాకే టికెట్ అని. దాని మీద క్లారిటీ ఇస్తే.
కాంట్రవర్సీ సబ్జెక్ట్స్ వద్దు.
లేదు, క్లారిటీ ఇస్తే.
అంటే యాక్చువల్గా మనము ఓన్లీ జగనన్న అభిమాని, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తని. 2013 నుంచి కూడా నేను పార్టీలో ఉన్నా. నేను అభిమానం కొద్దీ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చి ఒక హీరో మాదిరి జగనన్న చూసుకొని నేను ఆ హీరోయిజాన్ని మెచ్చి అదృష్టం కొద్దీ నాకు ఎమ్మెల్యే సీట్ రావడం, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా మీ అందరూ మీడియా సోదరులు అందరూ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను. అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను, ఏ విధంగా ప్రజలు తిరిగాను. కాబట్టి జగనన్న అనే వ్యక్తి ఖచ్చితంగా సర్వేలు నిజం కూడా నాకు నిజం కూడా ప్రజల్లో బాగలేదు. ఓకే, నేను ఖచ్చితంగా మా జగనన్న చెప్పిన వెంబడే నేను తప్పుకుంటా, దాంట్లో ఎలాంటి అసలు క్వశ్చనే లేదు. నేను ఆయన హీరోయిజాన్ని నేను ఇష్టపడి వచ్చిన వ్యక్తి నేను. కాబట్టి ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ పని చెప్పినా కానీ ఆ తూచా తప్పకుండా ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తాం. దాంట్లో ఆల్మోస్ట్ జగనన్న 4.5 సంవత్సరాల నుంచి అందరు ఎమ్మెల్యేలను అందరినీ కూడా గడప గడపకే తిప్పుతూ దాదాపు 3 సంవత్సరాల నుంచి తిప్పుతాడు. కాబట్టి అందరం కూడా ఖచ్చితంగా అన్నగారి కిందే పనిచేసుకుంటున్నాం, అన్నగారి కిందే ఉంటాం. దాంట్లో ఎలాంటి అనుమానం ఏం లేదు, పెట్టుకోదండి. మామూలుగా అందరూ వస్తుంటారు, పోతుంటారు, అందరూ కూడా ఆశ వాళ్ళు ఉంటారు. దాంట్లో మళ్ళా ఈ ఒక కాంపిటీషన్లో ఖచ్చితంగా అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు. దాంట్లో మనం దాన్ని తీసుకొని దాదాపు 2 నెలలు 3 నెలల నుంచి నాకు తెలిసిన ఆశ వాళ్ళు దండిగా వస్తుంటారు. మనం మన పని మనదే. మన పని ఏంది, ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజాప్రతినిధిగా 5 సంవత్సరాలు మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలా, ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయాలా, ప్రతి ఒక్క జెండా ఆవిష్కరణ ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, ఈవెన్ పెద్ద పెద్ద ఫ్యాక్షన్ గ్రామాల్లో కూడా ఈరోజు జెండా ఎగరవేసినామంటే ఓన్లీ జగనన్న అభిమానులు కొద్దీ, జగనన్న అభిమానులు ఉన్నారు కాబట్టే ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో మనము జెండా ఎగరవేశాం. ఆ సంతోషం చాలు మనకి. కాబట్టి ఏది ఇచ్చినా కానీ ఖచ్చితంగా దాన్ని శిరసు వహించి మా జగనన్నకి ఖచ్చితంగా దానికి శిరసు వహించి పనిచేస్తాం. దాంట్లో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దండి. మ్యాక్సిమం 100కు 100% నాకే వస్తుంది. దాంట్లో అయితే ఎలాంటి లేదు.